హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇప్పుడు బాగున్నాము. సో అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి మా చిట్టి తల్లిది birthday అనమాట. సో అందుకనేసి తన్ని ఇప్పుడు లేపాలి. సో వీలైతే మీరు కూడా మా చిట్టి తల్లిని విష్ చేయండి అండ్ బ్లెస్ చేయండి. సో ఈరోజు అయితే birthday vlog అయితే నడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. Chinnu Chinnu
Happy birthday.
happy birthday Chinnu, happy birthday, happy birthday. లే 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 లే, happy birthday కదా ఈరోజు birthday అనేది.
Birthday girl, birthday girl तो
లే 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 లే, తొందరలే పో, చాలు చాలు చాలు, లే లే, మళ్ళీ టైం అవుతుంది కదా. చిన్ను happy birthday చెప్పు చెప్పు, హ్యాపీ వెరీ గుడ్. చలో చలో రెడీ కర్ దేతే ఆప్కు. తల్లి అయితే చిట్టి తల్లి అయితే ఇలాగా రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు చిన్ను. ఈరోజు మా చిన్నుకి స్కూల్ ఉందండి. సో నార్మల్గా అయితే ప్రతి పిల్లలకి ఈ టైంలో సెలవులు ఉంటాయి. సో నార్త్లో అయితే స్కూల్స్. సో ఇప్పుడే అయితే ఇంకా హెడ్ బాత్ చేసేసి రెడీ చేసేసాను. ఇంకా కాసేపట్లో స్కూల్కి వెళ్తుంది. మార్నింగ్ నుంచే ఇంటి నుంచి ఫోన్స్ వస్తున్నాయి. అమ్మ వాళ్ళు, బాబాయిలు, పిన్నిలు, పెద్దనాన్నలు, పెద్దనాన్న పెద్దమ్మ, ఇంకా చిట్టి తల్లి వాళ్ళ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కూడా ఫోన్లు అయితే చేసి ఫో birthday విషెస్ అయితే చెప్తున్నారు అందరు కలిసి.
happy birthday बोलो दीदी को। आज बोलो happy birthday दीदी।
happy birthday బోలో,
हेलो नहीं बोलो, happy birthday
thank you బోలో, बोल दो ना happy birthday.
बोलो।
आज चिन्नू का happy birthday. चल अंकुल की फोन है ना। बाय गणेश, बाय करो।
हमारे तो क्या करें, सबका ही हो गया, इसका भी चौदह को, इसके पापा का भी, इसकी बुआ जी।
హాయ్ చెప్పు, హాయ్. చిన్ను వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. మా బుడ్డిగాడు ఇప్పుడే లేచినాడు. ఇంకా వాడిని రెడీ చేసుకొని నేను కూడా రెడీ అయిపోయి స్కూల్ దగ్గర చిన్ను చాక్లెట్స్ అన్నీ పంచుతుంది. సో చూస్తూ ఉండండి, వీడియోని స్కిప్ చేయకుండా. చిన్నుకు ఫస్ట్ టైం స్కూల్లో చాక్లెట్స్ పంచడం అనేది, మన సైడ్ అయితే ఊర్లో పిల్లలందరూ అందరికి పంచుతారు కదా, అలా ఆప్షన్ అయితే చిన్నుకి ఎప్పుడు దొరకలేదు. సో అందుకని స్కూల్ దగ్గరికి అయితే చాక్లెట్స్ తీసుకొని వెళ్తున్నాం. అందరికి ఇచ్చు. ఫస్ట్ మ్యామ్కి పో, పెద్ద చాక్లెట్ తీసుకో, పెద్దది పెద్దది, ఇది కాదు, ఇట్లా పట్టుకోకు. సబ్బుదో మొత్తం క్లాస్ క్లాస్ కింద అందరికి ఇచ్చే.
చేతికి ఇవ్వు చాలు. అయిపోయిందా? అక్కకి నువ్వు కూడా చాక్లెట్ happy birthday చెప్పు అక్కకి. ఏ చిన్ను happy birthday చెప్తున్నాడు. బాయ్. అక్క చాక్లెట్ బాగుందా? చాక్లెట్ ఎవరు ఇచ్చినారు ఈరోజు? ఎవరు birthday నానా? ఎవరు birthday? అక్కదినా? పొద్దున నాది అంటే కదరా బుడ్డిగా.
స్కూల్ నుంచి వచ్చిన తర్వాతకి ఇంకా నేనైతే లంచ్లోకి అనేసి టమాటా రైస్ చేస్తున్నానండి. ఇంకా నా అంటే నైట్ అయితే మేము హోటల్కి వెళ్ళి భోంచేద్దాం అనుకున్నాము. అందుకని ఈసారి birthday అయితే మేము ఏం గ్రాండ్గా చేయడం లేదు. ఎందుకంటే మా ఆయనకి మళ్ళీ ఫీవర్ వచ్చింది, అలాగే అక్కుగాడు కూడా జ్వరము, వాడికైతే అస్సలు తగ్గడమే లేదనమాట. ఇంకా సరే నాన్న మీరు ఇంకా సాయంత్రం కేక్ కటింగ్ ఉంది కదా, నువ్వు హోంవర్క్ చేసుకొని అని చెప్తే చిట్టల్లేమో హోంవర్క్ చేసుకుంటుంది. మా బుడ్డిగాడికి ఈరోజు ఏమైందో ఏటో స్కెచ్ పెన్ కనిపించేసరికి మొత్తం పేపర్ అంతా నింపేస్తున్నాడు. ఇంకో సైడ్ ఏమో చిట్టల్లి హోంవర్క్ చేసుకుంటూ ఉంది. ఇంకా సో అది కూడా రేపు birthday అనంగా ఈరోజు వెళ్ళి నైట్ డ్రెస్ తీసుకొని వచ్చామన్నమాట.
అయిపోయింది మొత్తం రాసేసినావా?
ఇంకా సరే హోంవర్క్ చేసేసుకొని కంప్లీట్ అయిపోయింది తనది మాత్రము.
గల్లత్ లేకుండా రాసినావా?
ఇంకా అందుకే అండి ఏం ఎవరినైతే పిలవలేదు. ప్రతిసారి మేమైతే బాగా గ్రాండ్గా చేసుకునే వాళ్ళము. ఇది చూడండి పాపకు కూడా గోరింటాకు birthday రోజు మధ్యాహ్నం అనంగా పెట్టించాను. ఇంకా రెండు గంటల మూడు గంటలు అలా పెట్టుకుందో లేదో బాగా ఎర్రగా పండిపోయింది. సో ఇంకా పా చేయకూడదు అనుకున్నాం కానీ మళ్ళీ పాప కదా ఏడుస్తుంది ఎందుకులే, కనీసము హోటల్కి వెళ్ళన్నా భోంచేసి కేక్ కటింగ్ చేద్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాం.
అగ్గో హాయ్ చెప్పు. హాయ్. ఫైనల్గా అయితే రెడీ అయిపోయినారు పిల్లలు ఇద్దరు. చిట్టల్లి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదా డ్రెస్? కోటు మంచిగా షైనీ షైనీగా ఉంది.
ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా ఉన్నామండి. ఇంకా మా ఎదురుగా ఉన్న క్వార్టర్స్లో ఇద్దరు రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి. సో వాళ్ళనైతే ఇంకా డిన్నర్కి అనేసి బయట హోటల్కి అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా కేక్ కూడా మేమేమి ఈసారి ఏం ఆర్డర్ కూడా ఇవ్వలేదండి, అప్పటికప్పటికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంకా వెళ్తున్న దారిలోనే మా ఆయన ఉండి సరే ఇంకా పాపది birthday ఉంది కదా కొంచెం ఫొటోస్ అలాగా దిగిపిద్దాము అనేసి అన్నారనమాట. మా పాప అయితే రెడీగా ఉంది, యాక్టివ్గా ఉంది. కానీ మా అక్కుగాడు వేసుకున్న డ్రెస్ అండి లాస్ట్ వన్ birthday అప్పుడు మా బావ వాళ్ళు ఇచ్చారనమాట. మా చిట్టి తల్లికి వాళ్ళ అమ్మమ్మ ప్రతిసారి ప్రతి ఇయర్ birthday కి డ్రెస్ ఇచ్చి పంపిస్తుంది. సో ఈసారి అయితే ఇంకా పంపించలేకపోయినందుకు డబ్బులు పంపించారనమాట, మీకు నచ్చినది తీసుకోండి అని. ఇంకా ఇద్దరికైతే అక్క తమ్ముడికైతే ఫోటోషూట్ చేయించేసాము. ఇంకా మా ఓడి కోటు వేసుకోరా అంటే వేసుకొనే వేసుకోలేదు, అతను వేస్తే మాత్రం కోటు వేసేసుకున్నాడు.
అది కూడా చూడండి, ఇప్పుడు వెళ్ళి బేకరీకి వెళ్ళి కేకు అంటే ముందే ప్రిపేర్ చేసినటువంటి కేక్ తీసుకొని ఇంకా పేరు రాయించేసుకొని మళ్ళీ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మాకన్నా మేము చెప్పిన వాళ్ళు మాకన్నా ముందే వచ్చి వాళ్ళు హోటల్లో కూర్చున్నాము, వాళ్ళని వెయిట్ చేయించాల్సి వచ్చింది. ఇంకా కేక్ తీసుకురావడానికి వెళ్ళాం కదా. సో ఇంకా నలుగురం అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. మాకు దగ్గరలో ఉన్న హోటల్కి అయితే అక్కడికి వెళ్ళి డిన్నర్ పార్టీ చేసుకున్నాము.
చూడు, दिख रहा है इधर देखो. పుష్ చేయి, పుష్ చేయి.
వెళ్ళంగానే కేక్ కటింగ్ చేయడం స్టార్ట్ చేసాము. మా వాడు నేనే కేక్ కట్ చేస్తానని ఫుల్ ఏడుపు. ఇంకా ఎలాగో మనకి నచ్చి చెప్పి సర్లే ఇద్దరం కట్ చేద్దరులేండి అనేసి వాని చేతులు అయితే పెట్టేశాను.
చలో, happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
नहीं बेटा, नहीं बेटा, अभी नहीं.
चीनू बेटा, लो मैं भी खिलाती हूँ तेरे को। दिव्यांशी खुद खाने लगी, अपने फ्रेंड को नहीं खिला रही।
इसको ऐसा ही पसंद है इसलिए।
दिव्यांशी तो खुद खाने लगी, अपने फ्रेंड को नहीं खिला रही।
आजा आजा।
उधर जाके खिलाओ पास में।
रहने दे, ये ये लेके खाते रहे।
लॉलीपॉप मिल गया अब क्या खिला दो, यहीं से खिला दो।
కేక్ కటింగ్ అయిపోయినాక ఇంకా కేక్తో మా తినడం అనేది స్టార్ట్ అయింది. ఐపీఎల్ నడుస్తుంది కదా, సో అలా చూసుకుంటూ ఇంకా మా పార్టీ అయితే రన్ అవుతూ ఉంది. సో మేము ఫస్ట్ అయితే కూల్ డ్రింక్స్ ఇచ్చామన్నమాట. ఎవరైతే సూప్ తాగరో వాళ్ళకి మేము కూల్ డ్రింక్స్ ఇచ్చేసాము. నేను ఇంకా నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో స్వీట్ కార్న్ తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి గోబీ మంచూరియను, పన్నీర్ టిక్కా తీసుకున్నాము, రెండు అన్నమాట. ఇంకా ఫుల్ ప్లేట్లు అయితే ఇచ్చేసాము, బాగా సఫిషియెంట్గా తిన్నాము. వీళ్ళంతా నా నార్త్ ఇండియన్ కదండి, నాన్ వెజ్ అస్సలు తినరు, అట్లీస్ట్ గుడ్డు కూడా తినరనమాట వీళ్ళు. అందుకనేసి ఇంకా నాన్ వెజ్తో అయితే మా పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అంతా తింటూ ఉండంగా నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిన్నర్లోకి మేము నాన్ తీసుకున్నాము. Butter naan, mix veg, paneer curry, అలాగే జీరా రైసు, పప్పు. పప్పు లేనిది వీళ్ళేది తినరు. సో పప్పు నార్త్ ఇండియన్ పప్పు అయితే చాలా వేరుగా ఉంటుంది. సో అలాగా మాట్లాడుకుంటూ ఫన్నీ ఫన్నీగా అయితే చిన్నగా సింపుల్గా అయితే ఇలాగ birthday అయితే సెలబ్రేట్ చేసేసుకొని ఫైనల్గా అయితే తినేసి ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంత తిన్నాక ఫైనల్గా ఐస్ క్రీమ్ తినకుంటే ఏం బాగుంటుంది. ఇంకా లాస్ట్గా ఒకసారి అయితే ఇంకా నేను కూల్ డ్రింక్ స్టార్టింగ్లో తాగలేదు కదా, అందుకని స్ప్రైట్ తీసేసుకున్నాము. ఇంకా అలాగే నాకు ఫేవరెట్ అయినటువంటి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే తినేసినాము. ఇంకా మా వాడైతే బాగా అప్పటికి కూడా లైట్గా ఫీవర్ ఉందండి, అందుకనేసి ఇంకా వాడికి మొబైల్ పట్టించేసి అలాగే తినిపించేసి ఇంకా ఫైనల్గా మా చిన్న పార్టీ అయితే కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా మా ఆయన బిల్ పే చేసేసారనమాట. ఇంకా లోపలైతే వాళ్ళు birthday gift ఇవ్వలేదనేసి ఇంకా బయట అందరు నిలబడేసి ఇంక ఇక్కడే బాగుంది కొంచెంగా కలర్ఫుల్గా ఇక్కడే గిఫ్ట్లు ఇచ్చేద్దామనేసి మాట్లాడుకుంటూ చిట్టి తల్లికైతే ఇద్దరు కూడా ఒకరు నా ఒకరు వచ్చేసి హర్యానా వాళ్ళండి. ఈ లాంగ్ చైన్ వేసుకున్న ఆవిడ హర్యానా, ఈ ఎదురుగా ఉన్న వాళ్ళు యూపీ వాళ్ళనమాట, కాన్పూరు. సో మా చిన్నుకి ఎంతో ఇష్టంగా ఉన్న వాళ్ళనమాట. సో మేము కూడా అయితే ఫైనల్గా అయితే అందరం గ్రూప్ ఫొటోస్ అలాగా దిగేసాము. ఇంకా ఫైనల్గా ఏదో చిన్నగా ఇలాగ చేసుకున్నాము. ఇది కూడా చేసుకుంటామో లేదో అనుకున్నాము, ఎందుకంటే పిల్లలకి ఆరోగ్యం బాగాలేదు కదా అందుకనేసి.
ఓకే అండి, ఇప్పుడే పార్టీ నుంచి ఇంటికి వచ్చేసినాము. ఇంకా
Hi.
So unboxing కూడా ఇది ఇప్పుడే చేసేస్తాము. ఏమంటే తీసేస్తున్నారు ఇక. చిను unboxing చేయను. ఓకే
Nabita.
ఇది ఇది నువ్వు పట్టుకో, అక్కది ఓపెన్ చేయి.
Nabita.
అవునా, చూద్దామా? Open open, same colour dress బాగుంది కదా.
Open, open.
ఇదా
Bag
వా స్కూల్ బ్యాగ్ రోయ్.
నాది full bag.
పండు తీయని తీయని చూద్దాం, ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం.
Open, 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 open.
open ఉండు ఉండు ఓపెన్ ఉండు, ఏమో ఉన్నట్టుంది, బరువు ఉంది. Wow, pencil box. Okay అండి, టైం చూడండి అప్పుడే పదకొండు పదకొండు అయిపోయింది. ఇంకా సో పార్టీ గిటీ అయిపోయింది, unboxing కూడా అయిపోయింది. ఎంతసేపు ఓపికతో చూసినందుకు చాలా thanks. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.